హాయ్ అండి. నమస్తే. Welcome to my channel. ఈరోజు రెసిపీ AKAKARAKAYA FRY. ఈ ఆకాకరకాయ ఫ్రైని వెల్లుల్లి కారంతో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. సైడ్ డిష్లోకి పప్పుచారు, సాంబారు, పప్పు ఇలా వేటిలోకైనా కూడా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఒక పావు కేజీ ఆకాకరకాయలు తీసుకుని వీటిని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. క్లీనింగ్ ఎందుకంటే కొంచెం హార్డ్గా ఉండే పార్ట్లో ఎక్కువగా డస్ట్ అది ఉంటుందన్నమాట. అందుకని దీనికోసం ఒక టీ స్పూన్ వరకు సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకుని వేడి నీళ్ళు పోసుకుని మొత్తం మునిగేంత వరకు వేడి నీళ్ళు పోసేసుకోవాలి. పోసేసుకుని ఒక పావు గంట నుంచి ఇరవై నిమిషాలు వదిలేస్తే అదంతా కూడా డస్ట్ ఏమైనా ఉంటే నానిపోయి వచ్చేస్తుంది. తర్వాత ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలుగా కట్ చేసుకోవడం అనేది ఎలా అయినా పర్వాలేదు, నిలువుగా కట్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బాండి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఈ కట్ చేసుకున్న ముక్కల్ని బాండీలో వేసేసుకుని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేసుకుని వీటిని ఒక పక్కకి తీసేసుకుని తాలింపు వేసుకోవాలి. ఈలోగా మనం మిక్సీ జార్లోకి వేయించిన వేరుశెనగ గుళ్ళు ఒక టేబుల్ స్పూను, అలాగే ఒక టేబుల్ స్పూన్ నువ్వులు, ఒకటి హాఫ్ టీ స్పూను ధనియాలు, జీలకర్ర కూడా వేసుకుని కోర్స్గా బ్లెండ్ చేసుకుని అందులోకి ఒక పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, రెండు టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకుని ఇలా కోర్స్గా బ్లెండ్ చేసుకుని వెల్లుల్లి కారం సిద్ధం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండి పెట్టుకుని ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని, ముందుగానే ఫ్రై చేసేటప్పుడు వేసాం కాబట్టి ఎక్కువ పట్టదు, వేసుకుని అందులోకి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని తాలింపు వేసుకుని వేగిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న ఆకాకరకాయ ముక్కలు వేసేసుకుని కొద్దిగా పసుపు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు వేసిన క్లిప్ మిస్ అయింది. ఇలా ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగానే మిక్సీకి వేసుకున్న ఈ వెల్లుల్లి కారాన్ని కూడా వేసేసుకుని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ మంటని లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు మనకి సాల్ట్ కనుక సరిపోకపోతే సాల్ట్ అడ్జస్ట్ చేసుకుని ఒకసారి మొత్తం కలిపేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని సర్వ్ చేసుకోవడమే. చాలా చాలా బాగుంటుంది. పప్పు, పప్పుచారు, సాంబారు ఇలా వేటిలోకైనా కూడా ఈ వెల్లుల్లి కారంలాగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you for watching.